Hi guys, welcome back to my channel. Finally finally రాజమండ్రికి అయితే ఒక మాల్ అయితే వచ్చేసింది. ఇప్పటి వరకు మనం మాల్స్కి వెళ్ళాలంటే ఏ వైజాగ్, విజయవాడ పక్కనున్న కాకినాడ వెళ్ళాల్సింది. ఇప్పుడైతే మన రాజమండ్రికి కూడా ఒక మాల్ వచ్చేసింది, అదే ప్రసాద్ ఆదిత్య మాల్. ఈరోజైతే ఆ మాల్ని చూపిస్తాను, వచ్చేయండి. స్టార్టింగ్ స్టార్టింగ్ చూసారా ఎంత మంచి గాలి వేస్తుందో, అక్కడే కూర్చోపోవాలనిపించింది అనమాట. గ్రీనరీ మొత్తం, ఈ చెట్లు అవన్నీ గాలికి అలా ఎగురుతుంటే చాలా ప్రశాంతంగా ఉంది గైస్. పైకి వెళ్ళబుద్ధి అయ్యలేదు నాకైతే, కింద బాగా నచ్చేసింది. ఇంకా వీడియో తీయడానికి వచ్చాం కాబట్టి మీకు చూపించాలి కాబట్టి పైకి అయితే వెళ్ళాను గైస్. చాలా బాగా కట్టారు గైస్, నాకైతే బాగా నచ్చింది. ఫుడ్ స్పాట్కి వెళ్ళినప్పుడు అయితే గైస్ ఫుడ్ జోన్లో వచ్చిన స్మెల్ అబ్బా భలే ఉంది గైస్, ఇంకా చాలా బాగుంది. ఎందుకంటే నేను ఫుడ్ కాబట్టి ఫుడ్ మీదకి వెళ్ళిపోద్ది నాకు ముందు. ఇంకా స్టార్టింగ్ లుక్ చూడండి, సంక్రాంతి కాబట్టి కైట్స్ అయితే పెట్టారనమాట. పక్కన పొంగల్ కూడా పెట్టారు థీమ్. చాలామంది అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు, ఇంకా మనం కూడా వీడియో తీసుకున్నాము. ఎక్స్లేటర్ అయితే ఉందన్నమాట, ఎక్స్లేటర్ చాలామందికి ఫస్ట్ టైం కాబట్టి మాల్ చాలామంది పాపం ఎక్కలే ఎక్కలేకపోయారనమాట. నేనైతే చూసినప్పుడు వీడియోస్ తీద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎందుకులే అని చెప్పి తీయలే. నాకు కూడా కొంచెం భయమే అనుకోండి, కానీ పర్వాలేదు బాగానే వెళ్ళిపోయాను. ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాం గైస్. ఫస్ట్ ఫ్లోర్లో అంత ఎక్కువ ఏమీ లేవు, ఇంకా చాలా షాప్స్ అయితే కట్టాలి, ఇంకా కట్టలేదు. కానీ మాల్ అయితే ఓపెన్ చేసేసారు. ప్రజెంట్ ఉన్నవే చాలా బాగున్నాయి, ఇంకా అవి కూడా కడితే ఇంకెంత బాగుంటుందో. ఎందుకంటే రాజమండ్రికి ఫస్ట్ టైం మాల్ కట్టారు కాబట్టి చక్కగా అన్నీ నచ్చాయి. ఇక్కడైతే స్టార్టింగ్ సెకండ్ ఫ్లోర్లో షూస్తో అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ టైం కదా మాల్కి వెళ్ళడం, రివర్స్లో అయితే నడిచామన్నమాట. అయ్యయ్యో ఇలా కాదని చెప్పి మళ్ళీ స్టార్టింగ్కి వచ్చి మళ్ళీ వీడియోస్ అయితే తీస్తున్నాను మీకు. ఇంకా నేను మా అమ్మ మా తమ్ముడు అయితే వచ్చామన్నమాట. నేను మా మమ్మీ ట్విన్నింగ్ వేసాం గాయస్. ఇంకా చూ చెప్పాను కదా కొన్ని షాప్స్ అయితే స్టార్ట్ చేయలేదని చెప్పి, ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్లు అయితే ఉన్నాయి. ఇంకా సెకండ్ ఫ్లోర్ కొంచెం పర్వాలేదు బాగానే ఉంది. ఇంకా కొన్ని షాప్స్ కట్టలేదు కాబట్టి ఇంకా తెలియలేదు. ఇంకా చాక్లెట్ ఫౌంటైన్ మన ఫేవరెట్ అనమాట, తీసుకుందాం అనుకున్నాం కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో అనుకుని సైడ్కి అయితే వచ్చేసాము. వ్యూ చూడండి ఎంత బాగుందో మాల్లోంచి బయటికి. ఇంకా పక్కనే ఒక ఇన్ష్యూన్ అని చెప్పి బట్టల షాప్ ఏదో ఉంది గైస్, చూద్దామని చెప్పి వెళ్ళాను. ఇక్కడ బాగానే ఆఫర్స్ ఉన్నాయి, డ్రెస్సెస్ కూడా బాగున్నాయి కలెక్షన్. కానీ మనం కొనడానికి రాలేదు కాబట్టి చూసామన్నమాట.
Buy two three ninety nine something ఏదో ప్రైస్ అనమాట. ఏ ప్రైస్ అయితే ఏంటిలేండి, మనం కొంటామా ఏంటి. కానీ ధైర్యం చేసి చాక్లెట్ ఫౌంటైన్ తిందామని వచ్చామన్నమాట. కానీ దాన్ని అసలు ఆ మెనూ కూడా నాకు అర్థం కాలేదు గైస్. ఎప్పుడైనా అలాంటివి తింటే అర్థమవుతుంది. ఆ మెనూ చూసి ఏంటో కూడా నాకు అర్థం కాలే. ఇంకా కేక్ చాక్లెట్ ఉంటుంది కదా, అదొకటి ఇచ్చేయండి అని చెప్తే వాళ్ళే ఇచ్చేసారు చక్కగా. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ మన రాజమండ్రి మాల్లో తినడానికైతే. ఇది వచ్చి బ్రౌనీ విత్ హాట్ చాక్లెట్ అని చెప్పారు. బ్రౌనీ విత్ హాట్ చాక్లెట్ అయితే టేస్ట్ చేశాను, పర్వాలేదు బాగానే అనిపించింది. కానీ కొంచెం హాట్ చాక్లెట్ కాదు గైస్, అది డార్క్ చాక్లెట్లా ఉంది, కొంచెం చాక్లెట్ చేదుగా అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చి ఒక మినీ ఫ్యాన్సీ షాప్లా పెట్టారు, క్యూట్గా అన్నీ బాగున్నాయి. ఇంకా చూసి వచ్చేసాం గైస్ ఇవి కూడా. ఇంకా లేడీస్ యాక్సెసరీస్ ఏమో ఉంటాయి కదా, అవన్నీ పెట్టారన్నమాట, క్యూట్గా ఉన్నాయి. ఇది వచ్చి ఫిష్ స్పా, ఇది ఇంకా స్టార్ట్ చేయలేనట్టుంది, ఎవరు లేరు. ఇంకా నెక్స్ట్ థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం గైస్. సైడ్కి అయితే చాలా షాప్స్ పెట్టారు. మెయిన్ వచ్చేసి మన రాజమండ్రి రోజ్ మిల్క్ అయితే పెట్టారు. మరి ఫర్ the first time రాజమండ్రిలో మాల్ కట్టినప్పుడు రాజమండ్రి ఫేమస్ రోజ్ మిల్క్ కూడా పెట్టాలి కదా. నేనైతే అది ఎక్స్పెక్ట్ చేయలేదు, సడన్గా చూసి ఓకే అనుకున్నాను. ఇంకా సెకండ్ ఫ్లోర్ నుంచి అయితే వ్యూ ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద ఘట్టానికి అయితే వెళ్ళబోతున్నాం. థర్డ్ ఫ్లోర్ ఫుడ్ కోర్ట్ అనమాట. స్టార్టింగ్ అయితే మనకి ఇక్కడ గోస్ట్ రూమ్ ఏదో ఉంటుంది కదా, హౌస్ ఆఫ్ స్కేరీ అని చెప్పి అదనమాట. దాని దగ్గర అయితే చాలా క్రౌడ్ ఉన్నారు గైస్. ఇప్పుడు వీడియో తీసినప్పుడు లేరు, వచ్చేసేటప్పుడు అయితే చాలా క్రౌడ్ అయితే ఉన్నారు. నాకు దాని మీద ఒపీనియన్ ఏంటంటే డబ్బులు ఇచ్చి భయపెట్టుకోవడం ఎందుకు గైస్. కొంతమందికి సరదా అనుకోండి, నాకైతే భయం అనమాట. ఇంకా మేము ఫస్ట్ ఫుడ్ కోర్ట్లోకి వెళ్ళకుండా పైన అయితే ఐమాక్స్ అంట, మూవీ మూవీ థియేటరు, అది చూద్దామని చెప్పి వెళ్ళాము. చాలా బాగా కట్టారు, చూస్తున్నారా గైస్ ఎంత బాగుందో. ఇక్కడ చూడండి పైన అయితే మోడల్ ఉంది, భలే ఉంది గైస్ లైటింగ్ అయితే. నాకైతే ఇది బాగా నచ్చింది. ఇంకా ఎక్సలేటర్ అయితే ఎక్కి పైకి అయితే వెళ్ళాము. మూవీ థియేటర్ లోపలికి ఎలా లేదు, కానీ బయట టికెట్ కౌంటర్ వరకు అయితే ఎలా ఉంది అక్కడ వరకు అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి గైస్ టికెట్స్ తీసుకునే కౌంటర్ అయితే ఇదే అన్నమాట. ఇంకా ఆ చివరికి వరకు ఈ సినిమా యాక్టర్స్ ఫొటోస్ అయితే పెట్టారు. భలే వింటేజ్లా అనిపించింది, కానీ ట్రెండింగ్గా కూడా ఉంది. నాకైతే ఈ థీమ్ బాగా నచ్చింది. ఇంకా మనల్ని అలౌ చేయరు కాబట్టి పైన కూడా చిన్న పొంగల్ థీమ్ అయితే పెట్టారు.
ఒక టూ మూవీస్ అయితే ఉన్నాయన్నమాట. లిఫ్ట్ చూడండి గైస్ ఎంత కిందకు ఉందో. నాకైతే లిఫ్ట్ పడదు, నాకు అస్సలు లిఫ్ట్ నచ్చదు గైస్. కానీ చాలా కిందకు ఉంది. ఇంక తిరిగి తిరిగి అలిసిపోయాము. పైన ఐమాక్స్ దగ్గర అయితే మంచి సోఫా అయితే ఉందన్నమాట. కాసేపు రిలాక్స్ అవుదామని కూర్చున్నాము. మా మమ్మీని పిలిచినాను అనమాట, వచ్చి కూర్చో అమ్మ అని చెప్పి. ఓవరాల్ వ్యూ చూడండి, పైన ఇంకా లాస్ట్ ఫ్లోర్లో అయితే ఇలా ఉందన్నమాట. సూపర్ కట్టారు గైస్, నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఫుడ్ కోర్ట్లోకి అయితే వచ్చాము. స్టార్టింగ్ అయితే కేఎఫ్సీతో అయితే ఉంది. ఇక్కడైతే సిట్టింగ్ ప్లేస్ అనమాట, ఎక్స్ట్రా సిట్టింగ్ ప్లేస్. చాలామంది వచ్చారు, ఆర్డర్ చేసుకుంటున్నారు కూడా. క్రీమ్ స్టోన్ పెట్టారు, ఇంకా బిర్యానీ, హౌస్ ఆఫ్ బిర్యానీ చాలా ఉన్నాయన్నమాట. నేనైతే ట్రై చేయలేదు, నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను. ఎవరైనా ఈ మాల్కి అయితే వెళ్ళారా గైస్? నాకైతే బాగా నచ్చింది మాల్. సింపుల్గా కాదు, సూపర్ ఉందన్నమాట. ఇక్కడ చైనీస్ చైనీస్ కూడా పెట్టారనమాట. ఫలోడా నేషన్ ఉంది. ఇంక ఇది గైస్, ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.